రెడ్ బుక్ ఈ పేరు వింటేనే మాజీ మంత్రుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయట. ఎప్పుడు ఎవరి మీద కేసులు పెడతారో, ఎవరిని అరెస్ట్ చేస్తారో అంటూ హడలిపోతున్నారట. పైకి లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడేది లేదంటూ గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నా లోలోపల మాత్రం అరెస్ట్ల భయం వెంటాడుతోందట మాజీ మంత్రులకు. ఏ క్షణాన పోలీసులు తలుపులు బద్దలు కొట్టుకొస్తారో, ఏ కేసులో లోపల వేస్తారో తెలియక నా వంతు ఈరోజా రేపా అంటూ మాజీ మంత్రులంతా కాలం వెళ్లదీస్తున్నారని టాక్ నడుస్తోంది. ఇంతలా రెడ్ బుక్ చూసి అసలు ఎందుకు భయపడుతున్నారు? ఒకరిద్దరు మంత్రుల అరెస్ట్ మిగిలిన వారిని కలవరబెడుతోందా? నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఆ మాజీ మంత్రి అంటే కాదు కాదు ఈ మాజీ మంత్రి అంటూ సెటైర్లు వేసుకునే వరకు పరిస్థితి వెళ్ళిందా? ఇంతకీ టార్గెట్ లిస్టులో ఉన్న ఆ మాజీ మంత్రులెవరో ఓసారి చూద్దాం.
వైసీపీ అధికారంలో ఉండగా జగన్ కేబినెట్లో చాలామంది నేతలు మంత్రులుగా పనిచేశారు. జగన్ మంత్రివర్గంలో పనిచేసిన వారిలో ఒకరో ఇద్దరో గెలిస్తే మిగిలిన వారంతా గత సార్వత్రిక ఎన్నికల్లో కూటమి దెబ్బకు ఓటమి బాట పట్టారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ హయాంలో మంత్రులుగా పనిచేసిన వారిలో చాలామంది నేతలపై కేసులు పెడుతోంది. ఈ కేసులన్నింటి వెనుక పనిచేస్తోంది ఒకే ఒక్క బుక్, అదే రెడ్ బుక్. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అధికార వైసీపీ నేతల తీరుకు వ్యతిరేకంగా నారా లోకేష్ రెడ్ బుక్ బయటకు తీశారు. అందులో నాటి కీలక అధికారులు, మంత్రుల పేర్లు రాసుకున్నారు. అయితే అప్పట్లో లోకేష్ రెడ్ బుక్ను లైట్ తీసుకున్నారు వైసీపీ నేతలు. కానీ కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టాక లోకేష్ రెడ్ బుక్ దుమ్ము దులిపారు. జగన్ కేబినెట్లో మంత్రులుగా పనిచేసిన వారిని, అధికారుల్ని ఒక్కొక్కరుగా కారాగారవాసానికి పంపిస్తున్నారు. ఒకవైపు వైసీపీ నేతలు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం పనిచేస్తోందంటూ మంత్రి లోకేష్ పై ఎన్ని విమర్శలు చేస్తున్నా చట్టం మాత్రం తన పని తాను చేసుకుపోతోంది. ఇలా అరెస్టైన వారిలో వైసీపీ మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్, జోగి రమేష్ ఉన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వల్లభనేని వంశీ లాంటి నేతలు సైతం జైలుకు వెళ్లి వచ్చారు. రెడ్ బుక్లో ఉన్న పేర్లలో జస్ట్ ఇప్పటి వరకు చూసింది ట్రైలర్ మాత్రమేనని మంత్రి లోకేష్ ఆ మధ్యలో కామెంట్ చేశారు. అసలు సినిమా ఇంకా మిగిలే ఉంది అంటూ చెబుతున్నారు. లోకేష్ మాటలు, ప్రస్తుతం జరుగుతున్న అరెస్టులు చూస్తే వైసీపీ మాజీ మంత్రుల గుండెల్లో రాళ్లు పరిగెడుతున్నాయి. ఇప్పటికే అనేక మంది మాజీ మంత్రులపై కేసులున్నాయి. ఇదిలా ఉంటే ఈ మధ్యనే నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం ఆయన నెల్లూరు జైల్లో ఉన్నారు. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్టు అక్రమమని వైసీపీ నేతలు వాదిస్తున్నారు. అయినా పెద్దగా ప్రయోజనం లేదు. అరెస్టుల పరంపరలో నెక్స్ట్ అరెస్టు కాబోయే మాజీ మంత్రి ఎవరనే చర్చ జోరుగానే సాగుతోంది. జగన్ కేబినెట్లో మంత్రులుగా పనిచేసిన వారిలో కొందరు ఫైర్ బ్రాండ్లుగా పేరు తెచ్చుకున్నారు. అలా పేరు తెచ్చుకున్న వారిలో కొడాలి నాని, పేర్ని నాని, ఆర్కే రోజా, అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు వంటి వారు ఉన్నారు. వీళ్లంతా పాపులర్ కాకపోయినా మిగతా మాజీ మంత్రుల్లో కూడా వీలు దొరికినప్పుడల్లా chandrababu, ఆయన తనయుడు లోకేష్పై మాటల తూటాలు పేల్చిన వాళ్లు లేకపోలేదు. అలాంటి వారిపైన కేసుల కొరడా వెంటాడుతోంది.
జోగి అరెస్టు తర్వాత అరెస్టు కాబోయే మాజీ మంత్రుల పేర్లలో కొడాలి నాని పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. కొడాలి నానిని అరెస్ట్ చేస్తే చూడాలని తెలుగుదేశం కార్యకర్తలు కూడా తెగ ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. నారా లోకేష్ కూడా ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే కొడాలి నానిని అరెస్ట్ చేసే బాధ్యత తీసుకుంటామన్నారు. మొన్నటి ఎన్నికల తర్వాత రాజకీయంగా నాని కొంత సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత అనారోగ్య కారణాలతో రాజకీయంగా స్పీడ్ కూడా తగ్గించారు. అయితే ఇటీవల జగన్ కృష్ణా జిల్లా పర్యటనలో కనిపించారు కొడాలి నాని. దీంతో నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని కావచ్చని కొందరు వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు పేర్ని నాని సైతం కూటమి ప్రభుత్వంపై ఎదురుదాడి చేస్తున్నారు. ప్రభుత్వం పెట్టే కేసులను పెద్దగా పట్టించుకోవడం లేదు. సో పేర్ని నాని సైతం రెడ్ బుక్ లిస్టులో ఉన్నారట. మరో మాజీ మంత్రి ఆర్కే రోజా అరెస్టు కోసం అటు టీడీపీ ఇటు జన సైనికులు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే క్రీడాశాఖ మంత్రిగా ఆడుదాం ఆంధ్ర పేరుతో భారీగా అవినీతి చేశారంటూ ఆమెపై ఆరోపణలున్నాయి. chandrababu అరెస్టు సమయంలో రోజా స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. దీంతో రోజా అరెస్ట్ అయితే సంబరాలకు టీడీపీ క్యాడర్ కూడా సిద్ధంగా ఉందట. ఇలా రెడ్ బుక్లో ఉన్న మాజీ మంత్రుల్లో ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి నెలకొందట. అరెస్టులకు కేసులకు ఎంతకాలం భయపడతాం, తెగించి పోరాటం చేయడమే అనే నిర్ణయానికి వచ్చారట చాలామంది నేతలు. మహా అయితే రెండు మూడు నెలలు జైలుకు వెళతాం, అంతకంటే చేసేదేముంది, మన టైం వచ్చినప్పుడు తడాఖా చూపిద్దామంటున్నారు అనే టాక్ కూడా నడుస్తోంది. ఏది ఏమైనా కొందరికి రెడ్ బుక్ టెర్రర్ పుట్టిస్తుంటే ఇంకొంతమందికి మాత్రం ధైర్యమిస్తోందట.